నమస్తే అమ్మా, బాగున్నారా? బాగున్నారా? గుర్తుపట్టి ఒకవేళ మేము ఒకవేళ స్మైల్ చూసిన అర్థమైంది గుర్తుపట్టిరని.
బాబాయ్ గారు బాగున్నారా?
సరే నీకోండి, మన janasena party సరేనా?
జై janasena.
గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ ఒకటి, రెండు మర్చిపోకుండా వేయండి.
రెండు రెండు ఒకటి
సరే, ఇంట్లో అందరికీ చెప్పండి అమ్మా, గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? ఇంట్లో అందరికీ చెప్పండి.
రెండు గాజు గ్లాస్ గుర్తే.
నా ముఖాన్నే కాదు, ఇక్కడ ఇది కూడా చూడండి, ఇగోండి గాజు గ్లాస్ కనిపిస్తుంది కదా, సరేనా?
ఎమ్మెల్యే ఎంపీ రెండు గాజు గ్లాసే.
మర్చిపోకుండా మీరు మా సీరియల్లో చూడడానికి కాదు, మా pawankalyan గారిని కూడా ఆదరించి మీరు ఒక అడుగు ముందు వేసి ఆయన కోటేసి గెలిపించాలి.
అండి
మన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించాలి, సరేనా? రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి అని చెప్పారు. మర్చిపోకుండా గ్లాస్ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి ఒకటి, రెండు మర్చిపోకుండా, సరేనా? ఇంట్లో అందరికీ మన janasena party గాజు గ్లాస్ గుర్తు, సరేనా? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది మనకి ఈయన వస్తే, సరేనా?
మీలాంటి వాళ్ళు ఆశీర్వాదం.
మర్చిపోకుండా మనం మనం పెద్ద దిక్కు కాబట్టి మన ఇంట్లో పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించాలి. మేము ఆయన కోసం అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాం కాబట్టి మీరు ఒక రెండు అడుగులేసి ఆయన గెలిపించండి అమ్మ. ఒక్కసారికి అవకాశం ఇవ్వండి ఆయనకి, సరేనా? వెళ్ళొస్తామమ్మా. ఇదిగోండి మన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మరి గుర్తుపట్టారు మమ్మల్ని?
సీరియల్ చూస్తారా?
గుర్తుపట్టారు, సరేనా? ఆయన కోసం ఇంత దూరం వచ్చి మిమ్మల్ని అడుగుతున్నామమ్మా, మర్చిపోకుండా ఓటేసి గెలిపించండి, సరేనా?
ఊరగాయ పెడుతున్నట్టున్నారు.
ఊరికే janasena party కదా, నువ్వు ఓటాకు వేస్తున్నప్పుడు ఇది ఇది ఒకటే కనపడాలి నీకు, సరేనా?
బాగున్నారా? శివ చూడరా శివ. రెండు గాజు గ్లాసులు తీయండి.
ఇది ఒక్కటే చూసి ఓటేసేసి
లేరా? జై janasena.
వస్తున్నారు కాబట్టి ఆయన కోసం మనం ఒక రెండు అడుగులు ముందేసి ఓటేసి గెలిపించుకుందాం, సరేనా?
జై janasena.
అమ్మా, నేనే మీ దగ్గరకు వచ్చిన janasena party గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా? మర్చిపోకుండా. మీరు మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఏమొచ్చినా పవన్ కళ్యాణ్
పవన్ గారు వచ్చిన తర్వాత అయినా కొంచెం బాగుండాలని కోరుకుంటున్నాం.
పవన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ మన జీవితాలు బాగుపడతాయమ్మా.
బా బాగుండాలి మేడం.
మనందరి జీవితాలు బాగుపడడం కోసమే ఆయన మనందరి కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మన ముందుకు వస్తున్నారు.
చే చేనేత కార్మికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం. అప్పులు చేసుకుని తింటున్నాం మేడం. వడ్డీలు కట్టలేకపోతున్నాం రోజు రోజుకి. అప్పులు చేసుకుని తింటున్నాం. చిన్న చిన్న పిల్లలు, వడ్డీలు కట్టలేకపోతున్నాం.
అదేమ్మా, మన చిన్నపిల్లలు మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అనుకుంటే మనం pawankalyan గారికి ఓటేయాలి, సరేనా?
ఓకే మేడం. ఓటే వేస్తాం మేడం.
ఆయన మన అందరి కోసం మన జీవితాలు బాగు చేయడానికి ఆయన ముందు అడుగు వేస్తున్నాడమ్మా.
ఓకే మేడం.
ఆయన అడుగులో మన అడుగు ఒకటి కలుపుకొని ఆయన గెలిపిద్దాం, సరేనమ్మా?
అలాగే మేడం, గెలిపి తప్పనిసరిగా ఆయనే వస్తారు madam.
మర్చిపోకండి. Thank you so much. మీరు భరోసా ఇచ్చారంటే మాకు చాలు, మేము గెలిచేసాం ఇక అంతే.
Thank కంపల్ కంపల్సరీగా ఆయనే వస్తారు మేడం.
సరే అమ్మా.
తప్పకుండా.
చాలా గట్టిగా చేస్తున్నారు.
అమ్మా janasena party రావాలనుకుంటున్నాను. Thank you, thank you.
అది అది
రెండు గాజు.
జై janasena, జై janasena.
జై janasena.
pawankalyan గారి నాయకత్వం, ఇప్పుడు ఇప్పుడు pawankalyan జై జై janasena, జై janasena. వద్దెళ్ళాలి, వద్దెళ్ళాలి. ఇదిగో ఇదే ఇదమ్మా.
Thank you అమ్మా, thank you.
జై.
Bharatapatnam Kumar.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.